నోవాహు దినాల్లో ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం గమనిస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, భూలోకము బలత్కారంతో నిండి ఉండెను, భూలోకమంతయు దేవుని సన్నిధిలో చెడిపోయి ఉండెను, భూమి మీద నుండి సమస్త శరీరులు కూడా తమ మార్గములను చెరిపివేసుకుని ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడంట నరులు చేసినందుకు సంతాపము నొంది ఉన్నాడంట. భూలోకమంతయు కూడా మరి చెడిపోయి ఉండుట చూచి భూమి మీద నుండి సమస్త శరీరాలను కూడా నాశనము చే చేయుటకు దేవుడు సిద్ధపడేటప్పుడు నోవాహు కనిపించాడంట నీతిమంతుడిగా. మనం పరిశుద్ధ గ్రంథంలో ఆరు ఏడో అధ్యాయం మొదటి వచనం గమనిస్తే, నీవు ఈ తరము వారిలో నీవు మాత్రమే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఆ ఓడలో ప్రవేశించండి అంటున్నాడు దేవుడు. అవునండి, నోవాహు యెహోవా దృష్టి ఎదుట కృప పొందిని ఉన్నాడు. ఆ తరము వారిలో, ఆ చెడిపోయిన తరము వారిలో నోవాహు మాత్రమే నీతిమంతుడిగా కనిపించాడు గనుక నోవాహు కుటుంబం అంతయు కూడా ఆ రక్షణ వాడలోకి ప్రవేశించారు. అవునండి, మనము దేవుని వాక్యం గమనిస్తే నీతిమంతుడు మాత్రమే ఆ యొక్క రక్షణ వాడలోకి ప్రవేశించగలము. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ ఒక్కడును కూడా నీతిమంతుడు లేడంట. అవునండి, మనము అనీతిమంతులము, అనీతిమంతులమైన మనల్ని రక్షించుట కొరకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో రోమాపత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం గమనిస్తే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుట కొరకు లేపబడి ఉన్నాడు అని. రోమాపత్రిక ఐదు పది వచనం మనం గమనిస్తే, ఆయన రక్తము మనల్ని నీతిమంతులుగా తీర్చి ఉన్నది, ఆయన ఆయన ద్వారా మనము ఉగ్రత నుండి రక్షింపబడి ఉన్నాము అని. అవునండి, ఆయన ద్వారానే, ఆయన యొక్క కృప ద్వారా మనము కూడా నోవాహు ఏ విధంగా కృప పొంది ఉన్నాడో, యెహోవా ద్వారా యెహోవా దృష్టిలో కృప పొంది ఉన్నాడో, మనము కూడా కృప పొందిన వారము. మనము కూడా క్రీస్తు ద్వారా ఈ దినము ఆయన యొక్క రక్షణ వాడలో మనం ప్రవేశించి ఉన్నాం. అనీతిమంతులైన మనలను ఆయన నీతిమంతునిగా తీర్చి ఆయన రక్షణ వాడలో మనకి ప్రవేశాన్ని ఆయన అనుగ్రహించి ఉన్నాడు. దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా నోవాహు దినాల్లో ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు దేవుడు దేవుడు నోవాహు చెప్పిన ప్రకారం దేవుడు చెప్పిన ప్రకారం నోవాహు వాడను నిర్మించేటప్పుడు తన చుట్టూ ఉన్న ప్రజలకు కూడా నోవాహు ప్రకటించి ఉంటాడు, మీరు మనం నశించిపోకుండానట్లు ఆయన దగ్గరికి రండి, ఆ రక్షణ వాడలో ప్రవేశించండి, మీ హృదయాలను మార్చుకోండి అని, మీరు నీతిమంతులుగా తీర్చబడండి అని. కానీ ఏ ఒక్కరు వినలేదు. ఈ దినాల్లో కూడా మనం చూస్తే సువార్త ప్రకటింపబడుచున్నది, సువార్త ప్రకటింపబడుతుంది. ఆయన క్రీస్తు ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడతాము. ఆయన ద్వారానే ఆ రక్షణ రక్షణ వాడలో మనం ప్రవేశం కలుగుతుంది.